ఆరు గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశామని చెప్పారు. హైదరాబాద్‌లోని భోలక్‌పూర్‌లో ప్రజాపాలన దరఖాస్తుల కేంద్రాన్ని సందర్శించి మాట్లాడారు. ఆటో డ్రైవర్లతో ధర్నా చేయించడంలో బీఆర్ఎస్ ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం వద్దని బీఆర్ఎస్ నేతలు చెప్పగలరా అని అడిగారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల వారీగా, మున్సిపల్ వార్డు వారీగా, డివిజన్ వారీగా ఇంత సక్సెస్ఫుల్గా కొనసాగుతుంటే నిన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు నిద్ర రావడంలే.
ప్రజాపాలనకు వచ్చే స్పందన చూసి వారికి నిద్రపట్టడం లేదన్నారు.
అందుకే నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, లేకపోతే మేము ఉద్యమిస్తామని చెప్తున్నారు. అప్లికేషన్ల ప్రక్రియ సమయంలోనే ఇటువంటి ఆక్రోశం వెలువడుతుంటే మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు పది సంవత్సరాల అధికారం ఉన్నదే, ఏదైనా మీరు గతంలో ఇచ్చిన హామీ అమలు చేయకపోయి ఉంటే కూడా మూడు నాలుగేళ్ళకు కూడా అడిగేటువంటి అవకాశం లేకుండా నియంత్రించిన మీరు ఎందుకు ఇట్లా పూర్తిగా ఫ్రస్ట్రేషన్ తోటి అసహనంతో మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతలేదు. కాంగ్రెస్ మాట ఇచ్చిన ప్రకారంగా ఇవాళ విజయవంతంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలిగిస్తుంటే మహిళలు ఉచితంగా ప్రయాణం చేయలేని ఓర్వలేని టీఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికులతోటి హైదరాబాద్ ధర్నా చౌక్లో ధర్నా పెట్టింది. సూటిగా అడుగుతా ఉన్నాం మీ ద్వారా, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుందా, అందుకే ఆటో కార్మికులకు మద్దతు ఇస్తుందా అని అడుగుతా ఉన్నాం.